హాయ్ ఫుడీస్, వేడి వేడి ఘాటు ఘాటు ఎగ్ బిర్యానీ. ఎగ్ బిర్యానీ అంటేనే బాయిల్డ్ ఎగ్స్తో చేసిన ఎగ్ బిర్యానీయే గుర్తొస్తుంది కదా. అలా కాకుండా ఎగ్స్ని కొట్టి పోస్ట్ చేసినా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. Let's start. ఒక 4 గ్లాసుల బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఎగ్స్, బిర్యానీ మసాలాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మెంతికూర. ముందుగా మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బిర్యానీ మసాలాలు వేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, మెంతికూర, కొత్తిమీర వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు, సరిపడ కారం, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకున్నాక టమాటా ముక్కలు మెత్తగా ఉడకనివ్వాలి. ఒకవేళ అడుగు అంటుకుంటుంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని టమాటాలు ఉడికిన తర్వాత ఎగ్స్ని కొట్టిపోసుకోవాలి. ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని తీసివేసుకొని 4 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్లో అన్నం కుతకుత ఉడుకుతూ ఉంటుంది. ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ.